సంపద అందరికీ కావాలండి, కానీ క్రియలకి చేయకపోవడమే మిగులుతోంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేయవచ్చు, ఇది అమెరికా అంత సంపన్న దేశంగా ఉంది కదా, వాళ్ళు ఈ క్రియలు ఏమీ చేయట్లేదు కదా అని. మీరు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. అమెరికాలో కనిపించేటువంటి సంపద ఏదైతే ఉందో అది అనుభవయోగ్యంగా లేదు. ఇక్కడ ఉన్న సంపద కూడా ధర్మాచరణ తగ్గిపోయేటప్పటికీ అనుభవయోగ్యం కాకుండా పోయింది, దోచుకుపోయారు. ఇప్పుడు అక్కడ దోచుకుపోవట్లేదు, కానీ ఉన్న సంపద కూడా అనుభవయోగ్యంగా లేదు. ఎందుకని అంటే డబ్బున్నవాడు పిల్లాడైనా డబ్బులు కొట్టేస్తాడేమో అని చంపేస్తాడేమో అని భయం, భార్య చంపేస్తుందేమో అని భయం, లేదా భర్త చంపేస్తాడేమో అని భయం, లేదా అంగరక్షకులను పెట్టుకుంటే వాళ్ళు చంపేస్తారేమో అని భయం. కాబట్టి డబ్బు బాగా ఉన్నవాడు అండర్ గ్రౌండ్స్లో బతికేస్తున్నాడు బిక్కు బిక్కుమంటూ. డబ్బు లేనివాడు ఎలాగా కష్టపడుతూనే ఉన్నాడు, బాధపడుతూనే ఉన్నాడు. అంటే ఉండి బాధపడుతున్నారు, లేక బాధపడుతున్నారు అక్కడ. మరి ఇక్కడ కొంతైనా ఆ ధార్మిక మార్గం మిగిలింది కాబట్టి కొద్ది సంవత్సరాలకు పూర్వం, అంటే సుమారు పదిహేళ్ళ క్రితం, ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా ఆర్థిక మాంద్యాన్ని పొందిన సందర్భంలో భారతదేశం ఒక్కటి ఆర్థిక మాంద్యాన్ని పొందలేదట. ఎందుకు పొందలేదండి అనే విషయం పైన సెమినార్ జరిపారు. దాంట్లో ఆర్థిక నిపుణులంతా కూడా తేల్చిన విషయం ఏంటంటే భారతీయులకు కోరికలు తక్కువ అని తేల్చారు. అది నిజం కాదండి. ఇప్పటికీ కొంతమంది అయినా ఆ ధార్మికమైన ఆచరణలో ఉన్నందువలన ఆ ఆర్థిక మాంద్యం ఏర్పడలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ పితృదేవతారాధన మొదలైనటువంటి వాటిని ఆచరించడం ద్వారా ఆ సంపన్నత పెరుగుతుంది అని గుర్తించవచ్చు. మీరు ప్రత్యక్షంగా కూడా గమనించవచ్చు. సుమారుగా ఓ ఇరవై సంవత్సరాలకు పూర్వం తీసుకోండి, ఇరవై ముప్పై సంవత్సరాలకు పూర్వం భారతదేశం సంపన్నత విషయంలో బలం తగ్గిపోయింది. ఈ ఇరవై సంవత్సరాలు సుమారుగా ఉన్న సమయంలో నుంచి మన భక్తి టీవీ, ఇంకో ఛానల్స్, లేకపోతే పత్రికలు కూడా ఈ ధార్మిక విషయాలను ఆచరించే విషయంలో నేర్పడం ప్రారంభిస్తున్నాయి. ఈ నేర్పడం క్రమంగా పెరుగుతున్న కొద్దీ సంపన్నత కూడా పెరుగుతూ వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఆచరణ వలన మనం ఎంత సంపన్నత పొందవచ్చో అర్థమవుతుంది. ఈ ఆచరణ అనేటువంటిది చాలా గొప్పదండి. పితరులను పూజించడం ద్వారా మన పిల్లల్లో కూడా వినయాన్ని నేర్పగలుగుతాం.